లేఖనాల పరిశోధన కేంద్రం సర్పవరం స్థానిక క్రైస్తవులు నిర్వహించు దారి తప్పిన యవ్వనం బాధపడుతున్న దైవం. దారి తప్పిన యవ్వనం బాధపడుతున్న దైవం అను క్రీస్తు విజ్ఞాన మహాసభ. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు.
నీకు మొక్కలు పెంచడం తెలిసింది, చెట్లను పెంచడం తెలిసింది, నువ్వు ఇంట్లో కుక్కను పెంచుకోవడం కూడా తెలిసింది. మరి నీ బిడ్డను పెంచుకోవడం తెలిసిందా? నువ్వు చెబితే నువ్వు పెంచుకున్న కుక్క నీ మాట వింటుంది, కానీ నువ్వు చెబితే నీ గర్భాన పుట్టిన నీ కుమారుడైనా కుమార్తె అయినా నీ మాట వింటున్నారా? వినే పరిస్థితి లేదు. ఏమండి, చాలా మంది పిల్లల విషయంలో తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఏమని బాధపడుతున్నారంటే, ఏమండి అసలు నా కొడుకు నా మాట వినడండి, నా కూతురు నేను చెప్పిన పని చేయడం లేదండి, ఎంత చెప్పినా నా మాట వారు పట్టించుకోవడం లేదండి, వారికి చెప్పి చెప్పి నేను విసిగిపోయానండి అంటారు. ఎప్పుడు? వారు యవ్వనంలోకి వచ్చిన తర్వాత. యవ్వనంలోకి వచ్చిన తర్వాత నీ పిల్లలు నీ మాట వినడం లేదని నువ్వు విసిగిపోయాను, నువ్వు బాధపడుతున్నావు. ఎందుకు ఆ పరిస్థితి నీకు వచ్చిందో తెలుసా?
బ్రదర్ కె సాహసశాలి గారు, సిబిటి ప్రిన్సిపల్, ఖమ్మం. ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలం చైతన్య గోదావరి బ్యాంక్ ఎదురుగా, శెట్టిబలిజీపేట, సర్పవరం, కాకినాడ. వివరములకు nine eight four eight two five one three seven four seven nine eight nine zero seven eight seven two one. ప్రేమతో ఆహ్వానించువారు దానియేలు గారు, సర్పవరం క్రీస్తు సంఘం. అందరూ అందరూ ఆహ్వానితులే.